హాయ్ అండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, నిన్న మొన్న వీడియోలలో అన్నాను కదా గిరాకీ అయితే ఏం లేవనేసి. ఇక ఫైనల్గా నేను అనుకున్నది అయితే వచ్చేసింది గిరాకీ అయితే. ఆ డ్రెస్సులు అయితే ఉన్నాయి. ఈ ఆరెంజ్ వచ్చేసి ప్యాంటు అలాగే టాపు లెంత్ చేయాలి, డబుల్ స్టిచ్ చేయాలి. ఈ బ్లాక్ది వచ్చేసి హ్యాండ్స్ వేయాలి. ఈ రెండింటిని అయితే కుట్టుకుందాం అనేసి కూర్చున్నాను. ఇక పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. ఫుల్ లెంత్ వీడియోస్ అయితే పెట్టలేదు కదా, అందుకనేసి ఈ ఫుల్ లెంత్ వీడియో అయితే తీశాను. ఈ శారీస్ వచ్చేసి అమ్మాయి అన్నమాట, అంటే చెల్లెలు వచ్చేసి దీనితో కొంచెం డ్రెస్సులు అయితే కుట్టమన్నది కొంచెం వెరైటీగా. ఇది వచ్చేసి గోల్డ్ కలర్లో శారీ వచ్చి కింద గోల్డ్లో బార్డర్ వచ్చిందనమాట. అలాగే ఇంకోటి వచ్చేసి ఇది పర్పుల్ పర్పుల్ కలర్, అలాగే కొంచెం యాష్ కలర్ కూడా ఉంది, మధ్య మధ్యలో పింక్, లైట్ పింక్ లా ఉందన్నమాట. ఇంకోటి వచ్చేసి స్కై బ్లూ, ఇది కూడా వచ్చేసి బాగుంది. అంటే నేను టైం ఉన్నప్పుడు అయితే దీని బార్డర్స్ అయితే ఇప్పి పెట్టుకుంటాను. డ్రెస్ కుట్టిన తర్వాత బార్డర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఈ మూడింటితో మంచి డ్రెస్సులు అయితే కుడతాను చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక డ్రెస్సులు అయితే స్టిచ్చింగ్ చేసుకుంటూ కూర్చున్నాను. ఇక లెంత్ వీడియో పెట్టాలి, నిన్న మొన్న అంటే ఏం లేకుండే. ఇక ఈరోజు అయితే మార్నింగ్ కూడా షార్ట్ పెట్టాను, అప్పుడు కూడా డ్రెస్సులు అయితే లేకుండే, తర్వాత వచ్చేసి ఇచ్చారనమాట. ఇక ఎంతో అంత అండి, ఇంట్లో ఖాళీ కూర్చోకుండా ఏదో కుట్టుకుంటే కనీసం పాలకైనా డబ్బులు వెళ్తాయి కదండి. ఉట్టి కూర్చోవడం ఎందుకు. ఇప్పుడు హ్యాండ్స్ వేస్తే కనుక థర్టీ రూపీస్ అయితే తీసుకుంటాను నేను. ఇక ఇంకా ఈ వైట్ కలర్ చెప్పాను కదా, ప్యాంటు అలాగే టాపు లెంత్ చేయాలి, అలాగే డబుల్ స్టిచ్ వేయాలి, దానికి ఫిఫ్టీ రూపీస్ అనమాట. పిల్లలకి పాలు బిస్కెట్లు అయితే వస్తాయి కదండి, ఏదో ఒకటి అండి కుట్టుకుంటూ అయితే కూర్చున్నాను. ఇక ఈ శారీస్కి లైనింగ్స్ అయితే తేవాలి, అంటే పిల్లలకి కొంచెం బ్యాగ్స్ ఇట్లా కొన్ని ఉన్నాయి, ఆ బయటికి వెళ్ళినప్పుడు తీసుకొద్దాం అనేసి ఇంకా ఏం తీసుకోలేదు. ఇక అప్పుడైతే మీకు వీడియో అయితే పెడతాను. అలాగే కొంచెం ఏదైనా వెరైటీగా చేద్దాం అనేసి అనుకుంటున్నా. అంటే ఇప్పుడు మనకి ఛాలెంజెస్ ఉన్నాయి కదా, ఇప్పుడు hundred rupees challenge, five hundred rupees challenge, five hundred rupees ఇస్తే అందులో ఎన్ని ఐటమ్స్ కొనుక్కోగలరు అనేది ఒక ఛాలెంజ్ అయితే చేయాలనుకుంటున్నా. కానీ టైం ఇక పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయాయి, చూద్దాం. ఇక హ్యాండ్స్ అయితే కుట్టుకున్నాను, ఆల్రెడీ హ్యాండ్స్ కట్ చేసేసి ఆ సైడ్ అయితే కుట్టుకొని డ్రెస్ కూడా అటాచ్ చేసేసుకున్నాను. ఇక ఇప్పుడు డ్రెస్కి అటాచ్ చేసుకున్నాను, అటు సైడ్ ఒకటి ఇంకోటి అటాచ్ చేసుకొని సైడ్లు కుట్టేసుకుంటే మనకు ఒక డ్రెస్ అయితే కంప్లీట్ అవుతుంది. ఇక ఏంటంటే మన ఛానల్లో ఆల్రెడీ కొంచెం ఫైవ్ మే ఫైవ్ సబ్స్క్రైబ్ అయితే అయితే పెరిగారనమాట. చాలా thanks అండి, మీరు సపోర్ట్ ఇస్తారని నాకు తెలుసు. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి. ఈ మంత్లో నాది థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవుతారనుకుంటున్నాను. కంపల్సరీ మీరు చేస్తారు, చేయండి ప్లీజ్. మమ్మల్ని కూడా కాస్త ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ప్లీజ్ అండి, మీరు ఒక్క లైక్ ఇవ్వడం వల్ల మన ఛానల్ చాలా లోతు వరకు వెళ్తుందన్నమాట. చూడండి, హ్యాండ్స్ అయితే కుట్టేసుకున్నాను. ఇక హ్యాండ్స్ కుట్టేసుకొని సైడ్లు కుట్టేసుకుంటే డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోతుంది మనకి. ఏంటంటే డబల్ స్టిచ్ వేసుకోక ముందు చేయికి అయితే ఇక్కడ తీసేద్దాం అనేసి కొంచెం తీసాను. అంటే ఈ రెడీమేడ్ డ్రెస్లు మనకు ఒక్కొక్కసారి నార్మల్గా కుట్టు లూజ్గా పెడతారు, ఒక్కొక్కసారి టైట్గా వేసేస్తారు అన్నమాట. అందుకనేసి ఆ టైట్గా ఉంది రావడం లేదు. కత్తెరతో ఒక రెండు కుట్లు అయితే కట్ చేసుకున్న తర్వాత వచ్చేసింది. నేను చాలా అనుకున్నానండి యూట్యూబ్ పెట్టకముందు, కానీ ఇంత కష్టంగా ఉంటుంది అనుకోలే. యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం, ఆ వీడియోస్కి థంబ్నైల్ ఎడిటింగ్ చేయడం, వీడియో ఎడిటింగ్ చేయడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం చాలా కష్టం అండి. కానీ చేసే వాళ్ళకి కష్టం విలువ తెలుస్తుంది. ఇదన్నమాట ఫుల్ వ్లాగ్. నచ్చినట్టయితే లైక్ చేయండి. Thanks for watching. Next వీడియోతో కలుద్దాం.